ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు ప్రకారం ఇంటి నిర్మించుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇంట్లో ఉండే వస్తువులు కూడా వాస్తు ప్రకారమే ఉండాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి కలిసొస్తుంది. లేదంటే మీ కుటుంబానికి సమస్యలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరి ఇంటికి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన వాస్తు నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి వెంటనే బయటపడాలంటే వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను ఇంట్లో పెట్టుకోవాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే మీ ఇంట్లో నెమలీకలు పెట్టుకోండి. నెమలీకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ఇంట్లో నెమలి ఈకలును పెట్టుకుంటే అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఇక వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు సిరిసంపదలతో తులతూగుతుంది. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఇంటి గుమ్మానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. తులసి వేర్లు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. విష్ణుదేవుడు తాబేలు రూపంలో అవతరించాడు. తాబేలు రూపంలో విష్ణువుని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తరం వైపు పెట్టుకోండి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా కుటుంబంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. వంటగదిలో పూజగది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేస్తే మీ ఇంటికి అరిష్టం కలుగుతుంది. చాలామంది ఇళ్లలో డబ్బు సమస్యలు, అలాగే అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాంటివారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ నీటిని సింక్లో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ వంటగదిలో ఉన్న ఉత్తర దిశలో ఒక నీటి కుండను కాని నీటి బిందెను కానీ ఏర్పాటు చేసుకోండి.
దీనివల్ల మీ ఇంట్లోకి డబ్బు రాక మొదలవుతుంది. ఆర్థికపరమైన సమస్యలు లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. వంటగదిలో ఉండే ఉప్పును స్టీల్ డబ్బాలో ఉంచకూడదు. దీనివల్ల వాస్తు దోషాలు ఏర్పడతాయి. కుటుంబంలో సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఉప్పును స్టీల్ డబ్బాలో కాకుండా గాజు సీసాలో ఉప్పును నింపుకోవాలి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంట్లో లాఫింగ్ బుద్ధా విగ్రహం ఉంటే ఇంట్లో విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. ఎక్కువ డబ్బును సంపాదించాలనుకునేవారు మీ ఇంట్లో తప్పనిసరిగా లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని పెట్టుకోండి. మన హిందూ ధర్మంలో స్వస్తిక్ గుర్తుకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రవేశద్వారం దగ్గర పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇది మీ ఇంటికి శ్రేయస్సును తీసుకువస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు ఏమాత్రం కొదవు ఉండదు. ఎందుకంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు ఉంటే మీ జీవితమే భారంగా మారుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. పూజ గదిని ఈశాన్య దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. ఇక పూజ గదిలో పొరపాటున కూడా రెండు శివలింగాలను ఉంచకూడదు. ఇక పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు బొటనవేలు కంటే ఎక్కువ సైజులో ఉండకూడదు. పూజ గదిలో ఉండే వినాయకుడి ఫోటోలో వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇక పూజగదిలో ఉండే లక్ష్మీదేవి కమలంపై కూర్చొని ఉండాలి. అలాంటి చిత్రపటం పూజ గదిలో ఉంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా రాధాకృష్ణులు కలిసి ఉన్న ఫోటో ఉండాలి. ఏదైనా పండుగ వచ్చినప్పుడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కడతాము. ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకులు ఉండాలి. ఇంటి గుమ్మానికి మామిడాకులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. వాస్తుశాస్త్రంలో ఏనుగు బొమ్మకు చాలా విశిష్టత ఉంటుంది. ఎక్కడైతే ఏనుగు బొమ్మలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని పెట్టుకోండి. ఇంట్లో ఏనుగు బొమ్మ ఉంటే ఊహించలేనన్ని అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. రాహుకేతువుల దుష్ప్రభావాలు తగ్గుతాయి. వ్యాపారంలో లాభాలు కలిసొస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం పాత వస్తువులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాలు, పాతబడిన దేవుని విగ్రహాలు ఇలా ఏవైనా సరే వెంటనే ఇంటి నుండి తొలగించాలి.
లేకపోతే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. మనలో చాలామంది ఎక్కువగా మొక్కలు పెంచుతూ ఉంటారు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా మొక్కలు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా మొక్కలు ఉంటే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కాబట్టి ఇంటి ముందు మొక్కలు లేకుండా జాగ్రత్త పడండి. వంటగదిలో పొరపాటున కూడా అద్దం ఉండకూడదు. వంటగదిలో అద్దం ఉంటే ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. అలాగే మనలో కొంతమంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లో పెట్టుకుంటారు. పాత న్యూస్ పేపర్లు ఇంట్లో ఉంటే గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి పాత న్యూస్ పేపర్లను వెంటనే తీసేయండి. అలాగే పాత బట్టలు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.